Shivasai family members అందరికీ నమస్కారం. తేదీ 21/5/2025 రోజున మంచిర్యాల బ్రాంచ్ ఆఫీస్లో ఏఆర్ఎస్గా వర్క్ చేస్తున్న బుర్ర రజిత మేడం, సీనియర్ డిఎస్గా వర్క్ చేస్తున్న బుర్ర వెంకటేష్ సార్ గారికి శివసాయి ఫ్యామిలీ తరపు నుంచి ప్రత్యేకమైన పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేయుచున్నాం. మరియు వారి కుటుంబ సభ్యులు అమ్మ, నాన్న బుర్ర పద్మ, భూమయ్య, కూతుర్లు మనస్విని, మోక్ష, ఆడపడుచులు రాజమణి, విజయ మరియు సిస్టర్ యాట సుమలత, తమ్ముడు రాజు, కోడళ్ళు కృతిక, ఖుషి, అల్లుడు కన్నయ్య. మీరు ఇలాంటి పెళ్లి రోజులు మరెన్నో జరుపుకోవాలని, సుఖశాంతులతో, ఆయురారోగ్యాలతో, సిరి సంపదలతో ఉండాలని, ఆ భగవంతుడు ఆశీస్సులు మీకు ఎల్లవేళలా ఉండాలని శివసాయి ఫ్యామిలీ తరపు నుంచి ప్రత్యేకమైన పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేయుచున్నాము. Once again, happy wedding anniversary, both of you. Thank you, thank you all of you.